Welcome to Swargadamam village YouTube channel. Today concept hamsa గురించి ఆసక్తికరమైన విషయాలు. ఒకటి, హంసలను తెల్లని అందమైన పక్షులుగా పరిగణిస్తారు. రెండు, హంస మంచి సంగీతాన్ని గుర్తించగలదు, అందుకే వాటిని కవులు, కళాకారులు ప్రేరణగా భావిస్తారు. మూడు, హంసలు జీవితకాల భాగస్వామ్యంగా ఒక్క భాగస్వామినే ఎంచుకుంటాయి. నాలుగు, హంసల గొంతులో ప్రత్యేకమైన శబ్దాన్ని ఉత్పత్తి చేసే శక్తి ఉంటుంది. ఐదు, హంస శుద్ధత, పవిత్రతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఆరు, హంస నీటిలో తేలుతూ తేలికగా ఈదగలదు. ఏడు, హంసలకు నీల నీరు, పాల నీరు వేరుచేసే శక్తి ఉందని పురాణ విశ్వాసం. ఎనిమిది, హంసలు సాధారణంగా సరస్సులు, నదుల వంటి నీటి శరీరాల్లో కనిపిస్తాయి. తొమ్మిది, హంసల కాళ్ళు చాలా బలమైనవిగా ఉంటాయి, వాటి సహాయంతో ఈదుతాయి. పది, హంసలు తమ పిల్లలను ప్రేమగా సంరక్షిస్తాయి. పదకొండు, హంసలు మానవుల పట్ల చక్కగా ప్రవర్తించగలవు. పన్నెండు, హంసలకి ఎత్తుగా ఎగరగల సామర్థ్యం ఉంది. పదమూడు, భారతీయ సంస్కృతిలో హంసను సరస్వతీదేవి వాహనంగా భావిస్తారు. పద్నాలుగు, హంసలకు మంచి దృష్టి శక్తి ఉంటుంది. పదిహేను, హంస తెలివైన పక్షి, ఇది పరిసరాలను శీఘ్రంగా గ్రహించగలదు. Please like, share, comments, subscribe. Swargadamam village YouTube channel.